Bhumana Karunakar reddy మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
మద్యమే అక్కడ దొరుకుతోంది. బ్రాండెడ్ ముద్రలు వేసినటువంటి కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో ఓ సముద్రంలాగా నిండిపోయి ఉన్నది. బ్రాందీ షాపుల నిండా గోదావరికి వరదలు వచ్చినట్టుగా బ్రాందీ బాటళ్లలో కల్తీ మద్యం కూర్చేస్తున్నారు అన్నటువంటి విషయం అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది.
మీరేమో ఇలాగ అంటున్నారు, పట్టుకునిందే మేము, మా వాళ్ళు తప్పు చేస్తే మేము ఎందుకు వదిలేయాలి కదా, వాళ్ళలా కాదు మేము అని.
<laughs> పట్టుకున్నదే మేము, పట్టుకోనది ఇంకా ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్నది. వాళ్ళనందరినీ పట్టుకున్న తర్వాత ఆ మాట అంటే చాలా బాగుంటుంది. పట్టుకోకుండా ఉండలేనంత పరిస్థితి అక్కడ వచ్చింది కాబట్టి దాన్ని ఎంత అదమాలనో అంత అదిమేటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంకా తప్పని పరిస్థితుల్లో అది దొరికింది. అది కూడా మా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేస్తే దొరికినటువంటి విషయం అన్న సంగతిని గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా. ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఇలాంటి small scale industry Telugu Desam Janasena party నాయకులు నడుపుతున్నారు అన్నటువంటి విషయాన్ని చెబుతూ వాళ్ళనందరినీ వెలికి తీసి వాళ్ళనందరి మీద కేసులు పెట్టమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాం. ఆ వేదాశీర్వచనం ఉందయ్యా, అరే నీ కోసం మీరు ఒక్క క్షణం దాన్ని కూడా చూపించేస్తాం, మళ్ళా నేను చూపించలేదు అనుకుని.